హాయ్ అండి. ఎప్పుడు నేను చేసే పలావ్ కానీ చికెన్ కర్రీస్ కానీ చూపిస్తున్నాను కదా, ఈసారి కొంచెం వెరైటీగా మా పిన్ని చేసే స్టైల్లో పలావ్, అది కూడా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది మా పిన్ని చేస్తుందండి. నేనైతే చూపిస్తున్నాను. ముందు ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో అయితే వెన్నపూస వేసిందండి. మామూలుగా అయితే నెయ్యి వేస్తారు కదా, పిన్ని దగ్గర టయానికి నెయ్యి లేదు, అందుకని వెన్నపూస వేసి వెన్నపూస కరిగినాక ఇంకొంచెం నూనె అనేది వేసి బాగా రెండు వేడెక్కినాక పలావ్ దినుసులు అనేది అన్నీ ఉంటాయి కదా, చెక్క, లవంగ, యాలకులు, యాలక్కాయలు, పలావ్ పువ్వు అన్నీ వేసి బాగా కొంత నెయ్యిలో అయితే వేయించుకోవాలి. మామూలుగా అయితే యాలక్కాయలు అలానే వేస్తారు కదా, మామూలుగా కొంచెం అలా దంచి అయితే వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుందండి. అయితే ఇవి కొంచెం బాగా ఆ నూనె నెయ్యిలో అయితే వేయించుకోవాలి, వేయించుకుంటూ ఉండాలి. నేను ఎప్పుడు అయితే అసలు ఇట్లా ప్రెషర్ కుక్కర్లో వేయలేదండి, ఎప్పుడు రైస్ కుక్కరు లేకపోతే విడిగా ఉండేదాన్ని. ఫస్ట్ టైం ఇట్లా ప్రెషర్ కుక్కర్లో కొలతలతో నేను చూసింది. అయితే ఇవి కొంచెం వేగినాక పచ్చిమిరకాయ అనేది వేసుకొని అవి కూడా కొంచెం వేయించుకోవాలి. అవి కూడా వేగినాక ఉల్లిపాయలు అనేది బారుగా కోసుకొని అవి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే ఇది మొత్తం కేజీ బియ్యానికి కొలత చెప్తున్నాము. మొత్తం ఒక 3 సైజు పెద్ద ఉల్లిపాయలు అయితే కోసారండి. ఆ ఉల్లిపాయలు కూడా వేయి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగటానికి ఉప్పు అయితే వేసుకోవాలి. కానీ ఇది వచ్చేసరికి మనకి కేజీ బియ్యం కొలత, బియ్యం కానీ వాటర్ కానీ కేజీ బియ్యం కొలత అనేది చెప్తున్నాం. కింద మీకు అలా బ్లాక్ కనిపిస్తుందంటే మనం వెన్నపూస వేసాం కదండి, వెన్నపూస కరిగినాక కొంచెం గోదావరి అనేది వస్తుంది కదా, దానికి అలా అనిపిస్తుంది. కానీ తింటే మాత్రం అసలు ఏ ఫ్లేవర్ మీకు తెలియదు, చక్కగా నెయ్యి వాసన వస్తుంది. మామూలుగా నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, మా దగ్గర టయానికి నెయ్యి లేకపోతే వెన్నపూస వేసాము. ఇది కొంచెం వేగటానికైతే ఉప్పు అయితే వేసాము. వేసి కొంచెం ఎర్రగా అయితే వేయించుకోవాలి, అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. దానికి పెద్ద స్పూన్తో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా, ఎప్పుడైనా సరే చికెన్కి కానీ పలావ్కి కానీ ఇట్లాంటి వాటికి మనం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అసలు ఆ టేస్ట్ బాగుంటుంది. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, పలావే కాబట్టి కొంచెం ఇంట్లో క్యారెట్ ఉంటే కొంచెం క్యారెట్ కూడా వేసి అవి కూడా కొంచెం మగ్గేదాకా అయితే వేయించుకోవాలండి. ఇవి విడిగా కూడా ఈ పలావ్ చాలా బాగుంటుంది. అంటే చికెన్ కర్రీ లేకపోయినా విడిగా మనం శార్వాతో తిన్నా పెరుగు చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మసాలాలు అన్నీ కరెక్ట్గా ఉంటాయి కదా. దీంట్లోకి ఇంకా చికెన్ కర్రీ కూడా ఉందండి, చాలా బాగా కుదిరింది. ఇవి కొంచెం వేగినాక టమాటా ముక్కలు అయితే వేస్తున్నాం. ఇవి వచ్చేసి 2 టమాటా ముక్కలు, కొంచెం పెద్ద 2 టమాటాలను అయితే కోసి వేసాము. నేను ఇప్పుడు మీకు చూపిస్తుందల్లా కేజీ బియ్యానికి కొలత. ఇలా సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి త్వరగా అడుగనేది అంటుతూ ఉంటుంది కదా, కొంచెం సిమ్లో మూత పెట్టుకొని అయితే బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు అవి మగ్గిపోయినాక పుదీనాకు, కొత్తిమీర. ఆ పిన్ని అయితే పుదీనాకు కొత్తిమీర కొంచెం ఎక్కువే వేస్తుంది. ఎందుకంటే మనకి మామూలుగా ఈ మసాలాలు కొంచెం గ్యాస్ అనేది వస్తుంది కదా, ఇలా పుదీనాకు అనేది ఎక్కువ వేసుకుంటే ఆ గ్యాస్ ఆ ఫీలింగ్ అనేది ఉండదంట. అయితే నేను చాలా వేసింది మా పిన్ని, నేను అంతే వేస్తాను, అలా వేయటం వల్ల మనకి గ్యాస్ అనేది రాదు అని అంది. చాలా బాగా చేసిందండి, టేస్ట్ కూడా బాగా కుదిరింది. ఇవన్నీ బాగా వేగినాక ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి బియ్యం అండి, పలావ్ బియ్యమే. ఇవి ఒక అరగంట ముందు అయితే నానబెట్టుకుంది. వీటిని శుభ్రంగా కడిగి ఒక కేజీ బియ్యాన్ని అయితే కుక్కర్లో వేసి బియ్యం అనేది విరగకుండా చాలా జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలండి. చూసారు కదా, ఇవి కొంచెం ఆ ఫ్లేవర్ పట్టేదాకా అయితే మనం వెంబటనే నీళ్ళు పోయకుండా కాసేపు అయితే మనం అలా తిప్పుతూ వేయించుకోవాలి. అప్పుడు మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇప్పుడు దీని మీద మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అండి, ఇది ఇంట్లో తయారు చేసుకున్నది గరం మసాలా 2 స్పూన్లు, అలానే ధనియా పొడి 2 స్పూన్లు. ఇవన్నీ మనం ఫ్రెష్గా ఇంట్లో చేసుకున్నాయనండి. 2 స్పూన్లు ధనియా పొడి, అలానే కొంచెం కొత్తిమీర, అంటే పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని మనం కొలతగా వాటర్ అనేది పోసుకోవాలి. మనం కేజీ బియ్యాన్ని తీసుకుంటున్నాం కదండి, మామూలుగా అయితే ఇప్పుడు ఒకటికి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాం కదా, కానీ మనం ప్రెషర్ కుక్కర్లో వండుతున్నాం కాబట్టి ఇప్పుడు మీకు ఆ లోటాతో మేము 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మేము 3 లోటాల వాటర్ మాత్రమే పోస్తున్నాం. అంటే ఒకటికి 2 పోస్తాం కదా, ఇక్కడ వచ్చేసరికి ఒకటికి 1.5 పోస్తున్నాం. అలా పోస్తేనే అన్నం అనేది బిరుసుగాను ఉండదు, మెత్తగాను ఉండదు, కరెక్ట్గా ఉంటుందండి. మనం ఒకటికి 2 నీళ్ళు అనేది, ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు అనేది పోసాము అంటే అన్నం మెత్తబడుతుంది. అలా కాకుండా ఒకటికి 1.5 పోసుకోవాలి. చూసారు కదా, మూడో గ్లాసు అసలు నిండా కూడా పోయలేదు, హాఫే పోసింది. కానీ అన్నం పొడి పొడిలాడుతూ వస్తుందండి, చాలా తొందరగా అయిపోతుంది. ఎప్పుడైనా కొత్తగా చేసేవాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను కూడా మామూలుగా వండినా కూడా ఒకటికి 1.5 వేస్తాను. ఇంక ప్రెషర్ కుక్కర్ కాబట్టి మూడో గ్లాస్ కూడా ఫుల్గా వేయకుండా సగమే వేసింది. ఇప్పుడు మనకి సరిపడా ఉప్పు అనేది వేసుకొని టేస్ట్ చూసుకొని ఇంక మనం మూత పెట్టుకోవటమేనండి. చూసారు కదా, ఇక ఇప్పుడు అనేది ఉప్పు అనేది కరిగేదాకా ఒకసారి అనేది తిప్పుకోవాలి. బాస్మతి బియ్యం ఆల్రెడీ నానబెట్టి ఉన్నాయి కాబట్టి మరీ ఎక్కువగా తిప్పకూడదు, ఎందుకంటే అన్నం చితురైపోతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని హైలో 2 విజిల్స్ వస్తే సరిపోద్దండి, ఎక్కువసేపు కూడా పట్టదు. హైలో 2 విజిల్స్ చాలు, పొడి పొడిలాడుతూ మనకి పలావ్ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి 2 విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇంక ఇప్పుడు మీకు స్టవ్ ఆపేసి విజిల్ పోయినాకైతే మీకు మేము పలావ్ చూపిస్తున్నాను. చూసారు కదా ఎలా అయిపోయిందో, చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి, చాలా బాగా కుదిరింది. ఎప్పుడైనా సరే ఈ కొలతలతో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇవి నేను కరెక్ట్గా కేజీ బియ్యానికి అయితే చెప్పాను. ఇదిగో చూసారు కదా, చక్కగా వచ్చేసింది.
మరీ ఎక్కువగా హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని 2 విజిల్స్ వస్తే చాలు. మరీ హైలో పెట్టుకుంటే ఏంటంటే తొందరగా కింద అనేది అడుగంటుతుంది. ఇదిగో చూసారు కదా, బియ్యం అనేది ఎంత మెత్తగా వచ్చేసిందో రైస్. ఇప్పుడు నేను మీకు దీంట్లోకి చికెన్ కర్రీ అనేది చూపిస్తానండి. అంటే ఒక్కొక్కరు ఒకలాగా వండుతారు కదా, మా పిన్ని ఎలా వండుతుందనేది చూపిస్తున్నాను. ముందుగా అయితే బాండి పెట్టుకొని దీంట్లోకి చికెన్ కర్రీ, కేజీ చికెన్ కర్రీకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్కి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, అది పడితేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది కదా. అందుకని కొంచెం చికెన్లోకి అయితే ఆయిల్ అనేది ఎక్కువ వేసాము. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం చికెన్ కూడా ఒక అరగంట ముందు బాగా శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళలో అయితే నానబెట్టుకుంటే ముక్క అనేది జ్యూసీగా ఉంటుంది, గట్టిగా ఉండదు, హార్డ్గా ఉండకుండా మెత్తగా ఉంటుంది. ఇది నేను ఎప్పుడు చికెన్ కర్రీ వండినప్పుడు నేను మీకు చెప్తాను కదా. ఆయిల్ అనేది హీట్ ఎక్కినాక 2 చెక్క లవంగాలు అనేది వేసి అవి కూడా కొంచెం హీట్ ఎక్కినాక ఇప్పుడు మనం కేజీ చికెన్ వండుతున్నాం కాబట్టి ఒక 3 సైజు పెద్ద ఉల్లిపాయలు సన్నగా కోసుకొని ఉల్లిపాయలు అనేది వేసుకున్నామండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ అనేది వేసి వీటిని అయితే కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకొని కొంచెం ఉప్పు అనేది వేసుకున్నాము అంటే ఎప్పుడైనా ఉల్లిపాయ అనేది తొందరగా వేగుతుంది కదండి. అయితే ఎప్పుడైనా సరే చికెన్ మనం వండుతున్నప్పుడు కనీసం ఒక 10 నిమిషాల ముందు, ఒక అరగంట ముందైనా సరే శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడుక్కొని ఒక ఉప్పు నీళ్ళలో కనుక నానబెట్టుకున్నాము అంటే అలా ముక్క అనేది మెత్తగా అనేది వస్తుంది. మనం ఇలా నానబెట్టుకున్న ఈ చికెన్ వాటర్ని మనం ఉప్పు నీళ్ళు వేసి నానబెట్టాం కాబట్టి ఆ నీళ్ళు కూడా వంచేసేసి మళ్ళీ మనం ఇంకోసారి వాటర్ అనేది పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుంటే నీసు వాసన అనేది ఉండదు, ముక్క కూడా బాగుంటుంది. ఎప్పుడైనా సరే విడిగా అప్పటికప్పుడు తెచ్చిన కూరకి ఇలా నానబెట్టిన కూరకి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎప్పుడైనా మీరు అలా గమనించండి. ఉల్లిపాయ అనేది వేగినాక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకా అయితే ఇలా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కేజీ చికెన్ కాబట్టి కొంచెం పెద్ద స్పూన్తో 2 స్పూన్లు అయితే వేసామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే ఇలా వేయించుకోవాలి.
ఇప్పుడు ఇవి వేగినాక మనం 2 టమాటాలు అయితే సన్నగా కోసి టమాటా ముక్కలు అయితే వేసుకొని మనం సిమ్లో పెట్టుకొని అడుగనేది అంటకుండా బాగా మగ్గించుకోవాలండి. టమాటాలు అనేది మెత్తపడాలి. ఎందుకంటే హైలో పెట్టుకొని కనుక వేయించామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఊరకనే అడుగంటిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా అయితే అంతేం ఉండదు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన కాడి నుంచి ఊరకనే అడుగంటుతూ ఉంటుంది. కాబట్టి సిమ్లో పెట్టి వేయించుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు అనేది వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకొని కొంచెం ఒక స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని సిమ్లో బాగా అయితే వేయించుకోవాలండి. కొంచెం సిమ్లోనే పెట్టుకోండి. అలా అయితేనే మనకి చూసారు కదా ఎంత దగ్గరుండి తిప్పుతున్నా కూడా అడుగు అనేది ఎలా అంటుతూ ఉందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అనేది వేసుకొని కొంచెం పుదీనాకు కూడా వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా కలుపుకొని మనం కాసేపు అనేది వీటిని అనేది వేయించుకోవాలండి. చికెన్ కర్రీ మ్యాక్సిమం అందరూ ఒకేలా చేస్తారు, కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ మారటం వల్ల టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకొని ఉన్న చికెన్ కూడా వేసి ఒకసారి అనేది బాగా తిప్పుకోవాలండి.
ఇది వచ్చేసరికి కొంచెం ఈ మషా పట్టేదాకా మనం ఆ నూనెలో అనేది అట్లా వేయించుకున్నాము అంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఎంబటనే నీళ్ళు అనేది పోసి ఉడకబెట్టకుండా కాస్త సిమ్లో మూత పెట్టి అయితే దీన్ని ఇలా మగ్గించుకోవాలి. చూసారు కదా, అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటారు. వెనకటి పద్ధతులు వేరుగా ఉంటాయి. ఇప్పుడు చికెన్ చేసే పద్ధతి చాలామంది ఇంచుమించుగా ఒకలానే ఉంటుంది. అందుకని చికెన్ కర్రీ ఒకలానే అనిపిస్తుంది. కానీ మనం వేసే ఐటమ్స్ వల్ల మాత్రమే ఆ టేస్ట్ డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు కల్లుప్పు అంటే ఉప్పు మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది వేసుకొని ఇంకోసారి అయితే మనం తిప్పుకుందాము. చూసారు కదా, కర్రీ వచ్చేసరికి మనకేంటంటే ఫ్రై లాగా కనిపిస్తుంది కదా. మనం కాసేపు ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకొని మూత పెట్టుకొని అయితే మగ్గించుకున్నామంటే ఆ చికెన్లో నుంచి వచ్చేసరికి మనకి వాటర్ అనేది వదులుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనకి చికెన్ గ్రేవీ కర్రీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం మన టేస్ట్కి సరిపడా కారం అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా సరే చికెన్ ఫ్రై కానీ చికెన్ కర్రీ కానీ గొడ్డు కారం అనేది పడితే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అంటే సాంబార్ కారానికి గొడ్డు కారానికి చాలా టేస్ట్ మారుతూ ఉంటుంది. కొంచెం పిన్ని వాళ్ళు కారం ఎక్కువే తింటారు, అందుకని మా పిన్ని అయితే కొంచెం కారం ఎక్కువ వేసింది. ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవటం. ఇప్పుడు మూత కూడా పెట్టేసి ఇంకాసేపు అనేది మనము ఆ ఉప్పు కారం అనేది చికెన్ ముక్కలకు పట్టేదాకా అయితే వేయించుకుంటూ ఉండాలి, కొంచెం హైలో పెట్టుకొని. ఇక ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా ఒక గ్లాసు వాటర్ అయితే, అంటే మనకి ఎంత గ్రేవీ కావాలి, కొంతమంది ఎక్కువ గ్రేవీ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు అలా పోసుకోండి. గ్రేవీకి సరిపడా ఒక గ్లాసు వాటర్ అయితే పోసేసి ఇప్పుడైతే ఇక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడికిచ్చామంటే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, దగ్గరికి వచ్చేసింది. మరీ ఎక్కువ గ్రేవీ లేకుండా మీడియంగా, అంటే మాకు ఇలా అయితే ఇష్టము అందుకని ఇలా చేస్తున్నాం. ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే ఇంకా గ్రేవీ అనేది ఉంటుంది. ఈ టైంలో మనం ఆల్రెడీ ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకొని ఉన్న కొంచెం మసాలా అనేది వేసుకుందాం. 2 స్పూన్లు గరం మసాలా అనేది వేస్తున్నాము, ఎందుకంటే మనం ఇంకా ఇందులో మసాలా వేయలేదు. మీరు గమనిస్తే 2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు గరం మసాలా, 1 స్పూన్ జీలకర్ర పొడి, ఇవన్నీ వేసి కొంచెం ఇక మనం ఆ మసాలాలు అనేది చికెన్ పట్టుకునేదాకా చికెన్ అనేది కలుపుకోవాలండి. మనం ఎక్కడ స్టార్టింగ్లో మసాలా వేయలేదు, ఊరకనే తిరుగుమాతలో చెక్క లవంగాయ మాత్రమే వేసాం. ఈ చివరన మనం కట్టేసి ఒక 10 నిమిషాల ముందు వేసి అలానే పుదీనాకు కొత్తిమీర కూడా వేసి ఇంకొక 2 నిమిషాలు ఉంచి మనం కర్రీ అనేది దింపుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు రాని వాళ్ళైనా సరే. మనం చేసిన ఈ పలావ్ కర్రీలోకి ఈ చికెన్ కర్రీ అయితే అసలు సూపర్ టేస్ట్ కుదిరినాయి, అన్నీ బాగా కుదిరినాయి అండి. అలానే మేము దీంతో పాటు చికెన్ ఫ్రై కూడా చేసాం. వీడియో అనేది లాంగ్ అవుతుందని నేను రేపు అప్లోడ్ చేస్తాను చికెన్ ఫ్రై.
మా పిన్ని చికెన్ ఫ్రై చాలా డిఫరెంట్గా చేస్తుంది, చాలా బాగుంటుంది. రేపు అనేది చికెన్ ఫ్రై ఎలా అనేది చూపిస్తాను. ఇక చూసారు కదా, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, పలావ్ చికెన్ కర్రీ అయితే ఇలా రెడీ అయింది.